హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మరొకసారి ప్రశస్తమైన దేవుని వాక్యాన్ని మీ మధ్యకు తీసుకురావడానికి దేవుడు ఇచ్చిన గొప్ప అవకాశానికి వందనాలు చెల్లిస్తుంటున్నాను. మీలో చాలామంది మీరు మాకు ఫోన్ చేసి మీ యొక్క ప్రార్థన అవసరం తెలియజేస్తున్నందుకు వందనాలు చెల్లిస్తుంటున్నాం. అలాగే అనేక మంది సాక్ష్యం ఇస్తున్నందుకు కూడా వందనాలు చెల్లిస్తుంటున్నాం. అందుకు ప్రభుకు మహిమ కలుగును గాక. ఈరోజు వాక్యంలోకి వెళ్ళక ముందు చిన్న ప్రార్థనతో మనం ముందుకు వెళ్దాం. దయచేసి మీరున్న ప్రాంతంలో కళ్ళు మూసుకోండి. ప్రభు ఈ దినం మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉంటున్నాడు. ప్రేమ నమ్మకం గల ప్రియా పరలోకపు తండ్రి, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. మరొకసారి నీ వాక్యాన్ని మేము ధ్యానిస్తుండగా నాతో మాతో మీరు మాట్లాడుతున్నామని, నీ స్వరాన్ని మీరు మాకు వినిపింపచేయమని యేసు అతి పరిశుద్ధ నామమున ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మీ దగ్గర పరిశుద్ధ గ్రంథం బైబిల్ ఉన్నట్లయితే రెండో కొరింథీ ఐదో అధ్యాయము పదిహేడో వచనం చూసినట్లయితే, కాగా ఎవడైనను క్రీస్తునందు నెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. కాగా ఎవడైనను క్రీస్తునందు నెడల వాడు నూతన సృష్టి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటున్నది. నూతన సృష్టి, పాత సృష్టి, ఇక్కడ రెండు మాటలు ఉన్నాయి. కాగా ఎవడైనను క్రీస్తు నందు నడల వాడు ఎవడంట? నూతన సృష్టి, ఇవిగో పాతవి గతించెను, సమస్తము క్రొత్తవాయెను. ఈ వాక్యం వింటుండగా నువ్వు యేసు ప్రభువును అంగీకరించావు, యేసుని విశ్వాసం ఉంచావు. ఇప్పుడే నువ్వు భక్తి జీవితంలో అడుగుపెట్టి ఐదేళ్ళయిందో, పదేళ్ళయిందో, పదహైదు సంవత్సరాలైందో, ఇరవై సంవత్సరాలైందో నాకు తెలియదు. కానీ మీలో చాలామంది ఇంకా నూతన సృష్టిగా మార్చబడ్డామని నువ్వు అనుకుంటున్నావు, కానీ ఇంకా నీలో పాతవి గతించిపోలేదు. పాతవి గతించిపోలేదు కాబట్టే నువ్వు ఇంకా సంపూర్ణుడుగా మారబ మార్చబడడం లేదు. కాబట్టి నీలో కార్యం జరగలేదు. నిన్ను బట్టి అనేక మంది దేవుని దగ్గరికి నడిపించబడడం లేదు. ఇక్కడ భక్తుడు అంటున్నాడు అపోస్తలుడైన పౌలు, కాగా ఎవడైనా క్రీస్తు యేసునందునడల వాడు ఎవరంట? నూతన సృష్టి. నూతన సృష్టిగా మార్చబడిన నీవు నీలో పాతవన్నీ గతించిపోయాయా? సమస్తం క్రొత్తవిగా మారాయా? లేకుంటే ఇంకా పాతవన్నీ పెట్టుకొని నువ్వు భక్తుడివి భక్తురాలివని అనే ఒక ముసుగులో, ఒక భ్రమలో బ్రతుకుతున్నావేమో ఒకసారి ఆలోచించు. దేవుని వాక్యం స్పష్టంగా సెలవిస్తుంటున్నది. ప్రభు వాక్యము ఎంతో తేట తెల్లగా మాట్లాడుతుందంటే చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై రెండవ వచనం, కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావం వదులుకొని. ఏ స్వభావం అంట? మీ ప్రాచీన స్వభావము వదులుకొని. చాలాసార్లు దేవుని నమ్మిన మనము, భక్తులము అని చెప్పుకుంటున్న మనము, విశ్వాసులము అని చెప్పుకుంటున్న మనము ప్రాచీన స్వభావము వదులుకోవడానికి ఇష్టపడం. చాలామంది అనే అనే మాట అంటారు ఏంటంటే, ఇంకా రేయ్ నేను బైబిల్ పట్టుకుని వెళ్తున్నాను, చర్చికి వెళ్తున్నాను అనుకుంటున్నావేమో, నాలో ఇంకా కోపం ఏం తగ్గలేదు. ఒక్కసారి నేను బైబిల్ పక్కన పెట్టాననుకో, నేను మళ్ళీ పాత వ్యక్తిని అయిపోతా, చాలా జాగ్రత్తగా ఉండాలి నువ్వు అని బెదిరిస్తారు. చూసారా? అంటే ప్రాచీన స్వభావం ఇంకా చచ్చిపోలేదు వారిలో.
వాళ్ళు నూతన సృష్టి కాదు, పాతవి గతించిపోలేదు, ప్రాచీన స్వభావాన్ని వారు విడిచిపెట్టలేదు. దేవుని వాక్యం సెలవిస్తుంటున్నది, నువ్వు నిజంగా క్రీస్తు నందు నెడల నువ్వు ఎవరంట? నూతన సృష్టి. నువ్వు ప్రాచీన స్వభావం వదిలేసావా? ఇంకా అలాగే పెట్టుకొని ఉన్నావా? ఇక్కడ అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, ప్రాచీన స్వభావం వదులుకొని మీ చిత్తి వృత్తి యందు నూతన పరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తి గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావము ధరించుకొనవలెను. దేవుని సృష్టిని పోలిన నవీన స్వభావం ధరించుకోవాలి. పాతవి గతించిపోయాయి, కొత్త సృష్టి అయ్యావు. ప్రాచీన స్వభావం వదిలివేసి నూతన స్వభావం, నవీన స్వభావం ధరించుకోమని అంటున్నాడు దేవుడు. ఈరోజు ఈ వాక్యం వింటుండగానే నువ్వు సంపూర్ణంగా మారుమనసు పొందావా? ఏదో దైవ సేవకుడు బాప్తిసం ఇచ్చాడు, బాప్తిసం తీసుకున్నావు, తిరిగి లోకంలో కలిసిపోయావు. ఆదివారం ఒక్కటి సంఘంలో కనిపిస్తావు, సోమవారం నుంచి శనివారం వరకు చెట్ల దగ్గర, పుట్ల దగ్గర, ఫ్రెండ్స్తో పాటు బార్ షాప్లో, సినిమా హాల్లో ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తూ ఉంటావు. కానీ ఆదివారం మాత్రం సంఘంలో కనిపిస్తూ ఉంటావు. ఆదివారం ఒక్కటి నూతన స్వభావం, నవీన స్వభావం ధరించుకుంటాం. మిగిలిన ఆరు రోజులు ప్రాచీన స్వభావం ధరించుకుంటాం. ఎలాగుంటుందంటే, ఆదివారం ఒక్కటి హ్యాంగర్కి వేసుకున్న తెల్ల బట్టలు వేసుకొని వచ్చేస్తావు, మిగిలిన రోజు సోమవారం నుంచి శనివారం వరకు హ్యాంగర్కున్న మళ్ళీ ఒక నీ యొక్క వస్త్రాలు నువ్వు వేసుకుంటా వస్తావు చూసావా? అలాగుంది అనమాట భక్తి జీవితం. కేవలం ఆదివారం మాత్రమే నవీన స్వభావం ధరించుకుంటావు, మిగిలిన ఆరు రోజులు నీ ప్రాచీన స్వభావం ధరించుకుంటున్నావు. ఇంకా నీలో పాతవి గతించిపోలేదు. చాలా జాగ్రత్తగా ఉండాలి భక్తి జీవితంలో. వేషధారణ జీవితం పనికిరాదు, గుర్తుపెట్టుకో. ప్రాచీన స్వభావం వదిలేసుకో. దేవుణ్ణి నమ్ముకున్నాక ఇంకా నీలో పాతవి ఉండడానికి దేవుడు అస్సలు ఒప్పుకోడు. అందుకే నువ్వు దీవించబడ్డం లేదు, ఆత్మీయంగా వృద్ధిలోకి రావడం లేదు. అనేక మంది నిన్ను చూసి దేవుని దగ్గర రాలేకపోవడానికి గల కారణం ఏంటంటే ఇంకా నీ యొక్క భక్తి సరిగ్గా లేదు. పేరుకు బాప్తిసం తీసుకున్నావు, ఉపయోగం లేదు. ఇంకా నీలో ప్రాచీన స్వభావం సిలువ వేయబడలేదు. రెండో కొరింథీ ఐదు పదహారులో ఉంటుంది, కాగా ఇక మీర ఇక మీదట జీవించువారు తమ కొరకు కాక తమ కొరకు మృతి పొందిన క్రీస్తు కొరకు జీవించాలని దేవుని వాక్యం రాయబడినది. నమ్మి రక్షించబడి బాప్తిసం పొందిన నువ్వు నేను ఎవరి కొరకు బ్రతకాలి? క్రీస్తు కొరకు బ్రతకాలి. క్రీస్తు వలె బ్రతకాలి, క్రీస్తును మాదిరిగా చూపిస్తూ బ్రతకాలి. ప్రాచీన స్వభావం సిలువ వేయబడింది, ఇంకా ప్రాచీన స్వభావం కనపడకూడదు. క్రీస్తును నమ్ముకున్నామని చెప్పుకుంటూ కూడా, యేసునందు విశ్వాసం ఉంచామని చెప్పుకుంటూ కూడా ఇంకా ఆచారాలు చేసేవాళ్ళు ఉన్నారు, ఇంకా పద్ధతులు చూసేవాళ్ళు ఉన్నారు, ఇంకా జ్యోతిష్యాలు చూసేవారు ఉన్నారు, ఇంకా కాటి కాపుల దగ్గరికి వెళ్ళేవారు ఉన్నారు. అన్ని సాంప్రదాయాలు పాటిస్తూ, అమావాస్యల రోజులు చూస్తూ, దినాలు తద్దినాలు చూస్తూ, మంచి రోజు చెడ్డ రోజులు చూస్తూ, ఇంకా అన్య సాంప్రదాయాలు పాటిస్తున్న దేవుని పిల్లలు చాలామంది ఉన్నారు. ప్రాముఖ్యంగా ఈ ప్రాచీన స్వభావం ఎప్పుడు బయటకు వస్తుంటే పెళ్లిళ్ళ సమయంలో బయటకు వస్తుంది. పెళ్లికి ఇచ్చేటప్పుడు వాడు బిలీవరా, దేవుడు నమ్మినవాడా కాదా అనే దానికంటే వీడు మా కులమోడా కాదా అని చూస్తున్నారు చాలామంది. ఇంకా ప్రాచీన స్వభావం చచ్చిపోలేదు చాలామంది. పెళ్లిళ్ళ టైంలో ముహూర్తాలు చూడ్డము, పెళ్లిళ్ళ టైంలో దినాలు చూడ్డము, రోజులు చూడ్డము, ఇవన్నీ ప్రాచీన స్వభావం ఇంకా నీలో చచ్చిపోలేదు. కానీ సంఘంలో మాత్రము నవీన స్వభావం ధరించుకొని ఏదో పెద్ద భక్తుడిలా చలామణి అవుతున్నావేమో. దేవుని వాక్యం నీతో స్పష్టంగా మాట్లాడుతుంది. దేవుడు ఈరోజు నిన్ను సూటిగా గద్దిస్తుంటున్నాడు. మనుషులు మోసం చేయొచ్చు, దేవుని మోసం చేయలేవు. పాత తిత్తిలో కొత్త ద్రాక్షరసం పోస్తే ఏమవుతుంది? తిత్తి పిగిలిపోతుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా నీ పాత జీవితం నువ్వు అలాగే అంటి పెట్టుకుంటే కొత్త బట్టకి ఎవడు కూడా మాసిక వేయడానికి ఇష్టపడడు. కొత్త జీవితం ఆరంభించావు, రక్షించబడ్డావు, మారు మనసు పొందావు, బాప్తిసం పొందావు. ప్రాచీన స్వభావం సిలువ వేయబడింది. నువ్వు ఒక నూతన స్వభావం ధరించావు. ఇక నీకు ప్రాచీన స్వభావంతో పని లేదు, అది గుర్తుపెట్టుకో. లేదు ఇంకా నువ్వు ప్రాచీన స్వభావం హృదయంలో పెట్టుకున్నావంటే నువ్వు సంపూర్ణంగా నీలో కార్యం జరగలేదు. నువ్వు తీసుకున్న బాప్తిసం వ్యర్థం, నువ్వు పొందిన రక్షణ వ్యర్థం. ఎందుకంటే నువ్వు సంపూర్ణంగా నవీన స్వభావము ధరించుకోలేదు. ఇక్కడ వాక్యం సెలవిస్తుంటున్నది ఏమని చూడండి. ఎఫెసీ రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనం, నీతియు యథార్థమైన భక్తి గలవారి దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావము ధరించుకొనవలెను. నవీన స్వభావం ఏం చేయాలి? ధరించుకోవాలి. నువ్వు క్రీస్తుని నమ్ముకున్నాక, క్రీస్తును అనుసరిస్తున్నప్పుడు నీలో నవీన స్వభావం కనపడాలి, ధరించుకోవాలి. ఇప్పుడు నేను వైట్ సొక్క వేసుకున్నాను, మీకు కనిపిస్తూ ఉంది, ధరించుకున్నాను కాబట్టి. ధరించుకోవడం అంటే అందరికీ కనపడుతుంది. నువ్వు నవీన స్వభావం ధరించుకోవాలి. అరే వీడు ఒకప్పుడులాగా లేడురా, ఒకప్పుడులాగా వీడు సినిమాలకు రావడం లేదురా, ఒకప్పుడులాగా తాగడం లేదురా అని నీ నవీన స్వభావం గురించి అన్యులైన వారు సాక్ష్యం ఇవ్వాలి. కానీ దరిద్రం ఏంటంటే ఆ అన్యులతో నువ్వు కలిసిపోయావు, తిరిగి ప్రాచీన స్వభావంలోకి జారిపోతున్నావు. కుక్క తన వాంతి తినినట్లుగా, కడగబడిన పంది బురదలో దొర్లినట్టుగా నువ్వు ఇంకా ప్రాచీన స్వభావంలో బ్రతుకుతూ దేవుని దుఃఖపరుస్తూ దేవుని గాయపరుస్తున్నావు. పేరుకు మాత్రము కడగబడ్డావు, పేరుకు మాత్రం సంఘంలో ఉంటున్నావు, పేరుకు మాత్రమే విశ్వాసిగా పిలువబడుతున్నావు. కానీ నీలో నవీన స్వభావం లేదు, ఇంకా ప్రాచీన స్వభావం పెట్టుకొని ఉన్నావు. పాతవి గతించిపోలేదు ఇంకా నీలో. ఇంకా అసూయ పెట్టుకున్నావు, ఇంకా పగ పెట్టుకున్నావు, ఇంకా ఈర్ష్య పెట్టుకున్నావు, క్షమించకుండా తిరుగుతూ ఉంటున్నావు. నవీన స్వభావం లేదు నీలో. నీ బాప్తిసం పనికిరాదు, నీ మారు మనసు పనికిరాదు. నువ్వు అనుకుంటున్నావంతే నేను పరలోక రాజ్యానికి వెళ్తానని. నవీన స్వభావం ధరించకుండా, పాతవి గతించిపోకుండా, సమస్తం క్రొత్తవి కాకుండా నువ్వు నిత్య రాజ్యానికి వెళ్ళలేవు. గుర్తుపెట్టుకో ఆ విషయాన్ని. దేవుని వాక్యం సెలవిస్తుంటున్నది. కాగా ఎవడైనా క్రీస్తు యేసునందు యెడలవాడు నూతన సృష్టి. క్రీస్తు నందు ఉన్నావంటే నువ్వు నూతన సృష్టి, అది గుర్తుపెట్టుకో. పాతవి గతించిపోయాయా? ప్రాచీన స్వభావం సిలువ వేసావా? చూడండి, గలతీ రాసిన పత్రికలో పౌలు ఒక చక్కటి మాట అంటాడు. గలతీ రాసిన పత్రిక రెండో అధ్యాయము ఇరవై వచనం, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తు నాయందు జీవించుచున్నాడు. చూసారా, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను. క్రీస్తుతో కూడా సిలువ వేయబడ్డావా? బాప్తిసం పొందావంటే అర్థం ఏంటి? నీళ్ళలో ముంచబడ్డావంటే అర్థం ఏంటి? నువ్వు చచ్చిన వానితో సమానం. ఈ లోకంతో నాకు ఇంకా సంబంధము లేదు, నాకు క్రీస్తుతోనే సంబంధము, సంఘముతోనే సంబంధము, దేవునితోనే సంబంధము, దేవుని వాక్యంతోనే సంబంధము. ఇంకా నాకు లోకంతో ఎలాంటి సంబంధం లేదు. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇక జీవించువాడను నేను కాను అని చెప్పడమే బాప్తిసం అంటే. చెప్పగలవా మాట? ఇక జీవించువాడు నేను కానని? సిలువ వేయబడిన క్రీస్తు నమ్ముకున్నావు కదా, ఆయన సిలువను మోస్తున్నావా? ఆదివారం ఒకటి సిలువను మోస్తావు, సోమవారం నుంచి శనివారం వరకు కూడా నీకు ఇష్టమైన వారిని మోసుకుని వెళ్తూ ఉంటావు. అందుకే నిన్ను బట్టే రోమా రెండు ఏడు ప్రకారం మిమ్మును బట్టే అన్యజనుల మధ్య నా నామం ఏమవుతోంది? దూషింపబడుతుంటున్నది. ఇలాగ డబల్ యాక్షన్ చేసే క్రైస్తవులను బట్టే, వేషధారణ భక్తి కలిగిన క్రైస్తవులను బట్టే దేవుణ్ణి నమ్మే బిడ్డలు కూడా దిగజారిపోతున్నారు. పో పోరా పెద్ద భక్తులు కానీ చర్చిలో ఒకలాగా ఉంటారు, బయట ఒకలాగా ఉంటారు. బా ఆమె పెద్ద ప్రార్థనా పరుల యాక్టింగ్ చేస్తుందిరా, ఆమె గురించి ఇంట్లో అడుగురా చెప్తారు. ఆమెకి చర్చిలో మంచి సాక్ష్యం ఉందే కానీ మా ఆఫీస్లో ఆమె గురించి ఎవడు కూడా మంచిగా చెప్పడరా. ఇదా నీ సాక్ష్యము? ప్రాచీన స్వభావం సిలువ వేయబడిందా? ఇక జీవించువాడు నేను కాదు, క్రీస్తు నా యందు జీవించుచున్నాడు నువ్వు చెప్పగలవా? చెప్పలేవు. నిజంగా నీలో క్రీస్తు ఉంటే నువ్వు నవీన స్వభావం ధరించుకున్నావు, ఇంకా ప్రాచీన స్వభావంతో పనికి రాదు. ఇంకా ఇంకా ఈ లోకంతో నీకు సంబంధం లేదు, ఈ లోకంతో నువ్వు రాజీ పడవు. క్రీస్తుని నమ్మినవాడు లోకాన్ని సవాల్ చేస్తూ బ్రతుకుతాడు కానీ లోకంతో రాజీ పడడు. అది గుర్తుపెట్టుకో. నిజమైన బిలీవర్ ఎలా ఉంటాడు? వరల్డ్ క్లాస్ క్రిస్టియన్గా ఉంటాడు కానీ not a world క్రిస్టియన్గా ఉండడు అసలు. లోకంతో రాజీ పడేవాడు క్రైస్తవుడు కానే కాదు. లోకానికి సవాలు విసిరి లోకానికి సవాలు విసిరి రోషంగా క్రీస్తు కొరకు బ్రతికేవాడు నిజమైన దేవుని బిడ్డ తప్ప లోకం అనుసరిస్తున్నట్లుగా లోక పోకడలకు అనుసరిస్తూ జీవించేవాడు క్రైస్తవుడు కాదు. ట్రెండింగ్ అన్నా ఏంట్రా ట్రెండింగ్? క్రైస్తవుడు ట్రెండింగ్ని ఫాలో కా కావాల్సింది దేవుణ్ణి ఫాలో కావాలి. ట్రెండ్ను బట్టి ఫాలో కావాల్సిన అవసరం లేదు. అది అపవాది చేస్తున్న పనేది. దేవుని వాక్యంలో ఆ మాట స్పష్టంగా రాయబడి ఉంది. చూడండి, ఎఫెసీ రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదిహేడవ వచనం, కాబట్టి అన్యజనులు నడుచుకొనున్నట్లు మీరిక మీదట నడుచుకొనవలదని ప్రభువునందు మీకు సాక్ష్యం ఇచ్చుచున్నాను. చూసారా? కాబట్టి అన్యజనులు నడుచుకొనున్నట్లుగా మీరిక మీదట నడుచుకొనవద్దు. క్రీస్తు యేసు రక్తము ద్వారా కడగబడిన నీవు నేను నీతిమంతులమయ్యాం, దేవుని సొత్తైన ప్రజలమయ్యాం. ఇక మనం అన్యజనులము కాదు. అయితే కడగబడిన నీవు, క్రీస్తు రక్తం ద్వారా విమోచింపబడిన నీవు తిరిగి లోకంతో రాజీ పడుతున్నావంటే చాలా జాగ్రత్తగా ఉండు. దేవుడు సెలవిస్తున్నాడు, అన్య జనులు నడుచుకున్నట్లుగా నువ్వు నడుచుకోవద్దు. వాళ్ళు చూస్తారు ఆచారాలు, వాళ్ళు చూస్తారు దినాలు, వారు చూస్తారు ముహూర్తాలు, వాళ్ళ గ్రంథాలు అవి ఉన్నాయి. మనం వారు తప్పు పట్టాల్సిన అవసరం లేదు. అవి తప్పో ఒప్పో పక్కన పెడితే వారి గ్రంథాలు అవి రాయబడ్డాయి కాబట్టి వాళ్ళు చేస్తూ ఉన్నారు. అవి మన గ్రంథంలో రాయబడలేదు. వాటికి మనము విరుద్ధమనే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటున్నది. అన్య జనులు అను అనుసరించినట్లుగా, అన్య జనులు పాటించినట్లుగా మనం పాటించవలసిన అవసరం లేదు. సంపూర్ణంగా నువ్వు ప్రభువునందు ఆధారపడాలి. నవీన స్వభావం ధరించిన నీవు అది గుర్తుపెట్టుకో. ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, అన్య జనులు నడుచుకొనినట్లుగా ఇక మీదట మీరు నడుచుకోవద్దు. నువ్వు సిలువ వేయబడ్డావు, లోకం విషయమే నువ్వు సిలువ వేయబడ్డావు. ప్రాచీన స్వభావం సిలువ వేయబడింది, పాతవి గతించిపోయాయి. నువ్వు నూతన వ్యక్తిగా మార్చబడ్డావు. మార్చబడావా లేదా? మార్చబడకుండా ఇంకా పాతవి అలాగే పెట్టుకొని ఉన్నావా? ఇంకా ప్రాచీన స్వభావం కలిగి ఉన్నావా? ఎక్కడో ఇంకా నువ్వు సంపూర్ణంగా దేవునికి అప్పగించుకోకుండా ఉన్నావా? ఇంకా అపవిత్రతకు చోటిస్తున్నావా? ఇంకా బూతులకు చోటిస్తున్నావా? ఇంకా లోకానికి చోటిస్తున్నావా? అబద్ధాలకి చోటిస్తున్నావా? అసూయకు చోటిస్తున్నావా? అయితే నువ్వు ఇంకా సంపూర్ణంగా మారు మనసు పొందలేదు. ఇంకా నీ యొక్క బాప్తిసం దేవుని చేత అంగీకరించబడలేదు. మనుషుల నిమిత్తమే బాప్తిసం తీసుకున్నావు అనేది పనికిరాదు. బాప్తిసం తీసుకున్నావు అంటే అర్థం ఏంటో తెలుసా? నేను క్రీస్తు కొరకు మరణించాను, క్రీస్తు నిమిత్తమై నేను తిరిగి పునరుద్ధానుడయ్యాను. ఎందుకు సేవకుడిని నీళ్ళలో ముంచుతాడు? ముంచాడంటే ఇంక నువ్వు లోకం విషయం చనిపోయేవాడిని. ఎందుకు నేను తిరిగి ముంచిన నిన్ను లేపుతాడంటే ఇంకా నువ్వు క్రీస్తు విషయమై పునరుద్ధానుడు అయ్యావని సాక్ష్యం ఇచ్చుటకే. చచ్చావా లోకం విషయమై? ఇంకా బ్రతికే ఉన్నావా లోకంలో? నిజమైన దేవుని బిడ్డ చచ్చిన శవంతో సమానం. రోషం ఉండదు, కోపం ఉండదు, అసూయ ఉండదు, ద్వేషం ఉండదు. ఒక చచ్చిన శవం దగ్గరికి వెళ్ళి మీరు బూతులు తిట్టండి, నువ్వు అలాంటి వాడివి ఇలాంటి వాడవని, అది చలిస్తుందా? పోయి ఒక చచ్చిన శవం దగ్గరికి వెళ్ళి మీరు తన్నండి, తిరిగి తంతదా? తన్నదు. విశ్వాసి కూడా అంతే, చచ్చిన వానితో సమానం. అందుకే పౌలు అంటాడు, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను. సిలువ వేయబడిన వాడు కిందికి దిగి రాగలడా? సిలువ మీద దొంగ దిగి వచ్చాడా? రాలేడే, కిందికి దిగి రాలేడే. సిలువ వేయబడ్డావు అంతే, ఇంకా సిలువను మోస్తూ వెళ్ళాల్సింది అంతే అంతం వరకు. ప్రాచీన స్వభావం విడిచిపెడుతున్నావా? అలాగే అంటి పెట్టుకున్నావా? అలాగే అంటి పెట్టుకుని ఉంటే నిన్ను బట్టి దేవునికి అవమానం కలుగుతుంది, నిన్ను బట్టి దేవునికి దూషణ కలుగుతుంది, నిన్ను బట్టి రావాల్సిన ఆత్మలు కూడా దూరం అయిపోతాయి. అది గుర్తుపెట్టుకో. ఈరోజు క్రైస్తవం నాశనం కావడానికి గల కారణం, సంఘం ఆత్మల చేత నింప ఆత్మల చేత నింపబడకపోవడానికి గల కారణం క్రైస్తవులే. ఎందుకు తెలుసా? నటించే క్రైస్తవులు ఎక్కువైపోయారు, వేషధారణతో నిండిన క్రైస్తవులు ఎక్కువైపోయారు. ఈరోజు సంఘంలో భక్తిగా ఉంటూ బయట మాత్రము దేవునికి విరోధమైన కార్యాలు చేస్తూ, అన్యజనులు అనుసరించినట్లుగా అనుసరిస్తూ దేవునికి దూషణ తీసుకొస్తున్న ఈరోజు చాలామంది క్రైస్తవులు. ఎంత బాధాకరం, ఎంత వేదన. దేవుడు నీ విషయమే నా విషయమే బాధపడుతుంటున్నాడు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇదే పౌలు అంటాడు కొలొస్సయులకు రాస్తూ, చూడండి, కొలొస్సయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఎనిమిదో వచనం. ఇప్పుడైతే మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులు అని వాటిని విసర్జించుడి. ఒకనితో ఒకడు అబద్ధమాడకుడి. ఏలైనగా ప్రాచీన స్వభావము దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించి. చూసారా, ప్రాచీన స్వభావం మనం ఏం చేస్తామంట? పరిత్య పరిత్యజించి ప్రాచీన స్వభావాన్ని మనము సిలువ వేశాం, ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టాం. ఇంకా దాంతో మనకి పని లేదు. మనకి కోపము, బూతులు వాటి వాటితో మనకి పని లేదు, వాటిని విసర్జించాలి మనం. ఇంకా ఇప్పుడు నీ నోటి నిండా దేవుని స్తుతి కీర్తనలు ఉండాలి, నీ అడుగులు సంఘంలో కనపడాలి, నీ నోటి నిండా దేవుని మాటలు వినపడాలి, నీ కళ్ళు పరిశుద్ధమైన వాటిని చూడాలి, నీ శరీరం దేవుని ఆలయమై ఉండాలి. ఇది నవీన స్వభావం, ఇది కొత్త సృష్టికి ఆధారం. ఒక అడుగు లోకంలో, ఒక అడుగు సంఘంలో పెట్టావంటే నీ అంత దౌర్భాగ్యుడు, నీ అంత మోసకారి దేవుని దృష్టిలో ఇంకోడు ఉండడు. ఒకటి వాక్యం వింటుండగానే నవీన స్వభావం ధరించుకో, ప్రాచీన స్వభావం సంపూర్ణంగా చంపేసేయి. అది నీకు మేలు కలగజేయదు, అది నిన్ను నరకానికి తీసుకుని వెళ్తుంది. కాబట్టి నవీన స్వభావం ధరించుకున్న నువ్వు లోకానికి వేరై క్రీస్తు కొరకు బ్రతికితే దేవుడు నిన్ను ఇంకా వర్ధిల్లింపజేసి నిన్ను బహుబలంగా వాడుకుంటాడు. ఇదే కొలొస్సయులకు రాస్తూ పౌలు అంటాడు మూడో అధ్యాయము పదో వచనంలో, జ్ఞానము కలుగు నిమిత్తము దానిని సృష్టించిన వాని పోలిక చొప్పున నూతన పరచబడుచున్న నవీన స్వభావమును ధరించుకొని ఉన్నారు. పౌలు కొలొస్సీ సంఘానికి కూడా రాస్తూ అంటున్న మాట, నూతన స్వభావము ధరించుకొని కొని ఉన్నారు. ఎందుకు పౌలు ఎఫెసీ సంఘానికి కొలొస్సీ సంఘానికి పోల్చి రాస్తున్నాడు ప్రాచీన స్వభావం గురించి నవీన స్వభావం గురించి అంటే, ఈనాడు లోకంలో కూడా దేవుని నమ్మిన బిడ్డలు ఇలాగే ఉన్నారు. ప్రాచీన స్వభావం సంపూర్ణంగా విడిచిపెట్టకుండా ఎక్కడో లోపల అవన్నీ నిద్రపెట్టారు అంతే. క్రైస్తవులంట నిద్రపోతున్న సింహాలు లాంటి వారంట, వారు లేపకూడదంట కదా. కొంతమంది అంటా ఉంటారు, లేపితే ఏం చేస్తారు, చంపేస్తారా? చచ్చిన సింహంతో సమానం మనం, సింహాలమే కానీ చచ్చిన సింహాలతో సమానం. మనకి లోకంతో పొత్తు లేదు, అవిశ్వాసితో మనకు జోడి లేదు, బయలు దేవులతో మనకు పని లేదు, అవిశ్వాసులతో జోడి కట్టకండి అన్నాడు దేవుడు. వెలుగుకి చీకటికి ఏమి పొత్తు అన్నాడు దేవుడు. ఒకటి వాక్యం వింటుండగానే లోకంతో రాజీ పడొద్దు, ప్రాచీన స్వభావము సంపూర్ణంగా సిలువ వేసి నవీన స్వభావం ధరించుకో. దేవుడు నిన్ను అత్యంతగా ఆశీర్వదిస్తాడు. నూతన సృష్టిగా మార్చబడ్డ నీవు, నవీన స్వభావం ధరించుకున్న నీవు క్రీస్తు కొరకు బ్రతుకుతే దేవుడు నిన్ను ధన్యుడిగా ఆశీర్వదిస్తాడు. అంతే తప్ప క్రీస్తు పేరు పెట్టుకొని క్రైస్తవుడు అనిపించుకుంటూ కూడా, బాప్తీసం తీసుకొని కూడా ఇంకా నువ్వు ప్రాచీన స్వభావం జీవిస్తున్నావంటే, ఇంకా పాతవి నీలో పెట్టుకొని నువ్వు జీవిస్తున్నావంటే దేవుడు నీ విషయమే చాలా చింతిస్తుంటున్నాడు, చాలా బాధపడుతుంటున్నారు.
చాలా దుఃఖిస్తున్నాడు దేవుడు నీ విషయమై. కాబట్టి ఈ వాక్యం వింటుండగానే క్రీస్తు కొరకు నిన్ను అప్పగించుకున్నావు. పౌలు అంటాడు, లోకము నిమిత్తమైన సిలువ వేయబడ్డాను, లోకము దాని ఆశ చేత నేను సిలువ వేయబడ్డాను అంటాడు. లోక ఆశలకు పౌలు సిలువ వేసుకున్నాడు. ఈ వాక్యం వింటుండగానే లోకం విషయమే సిలువ వేసుకున్నావా? ఇంకా లేదా? నవీన స్వభావం ధరించుకున్నావు కదా, పైకి భక్తుడిగా ఉంటున్నావు, లోపల మాత్రము భయంకరమైన పాపిష్టి కార్యాలు చేస్తూ దేవునికి విరోధమైన కార్యాలు చేస్తున్నావేమో. చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుడు అస్సలు ఒప్పుకోడు ఇలాంటివి. దేవుని భక్తి కూడా ఎప్పుడు కూడా యథార్థమైనదే ఉండాలి. యథార్థత లేకపోతే దేవుడు క్షమించడు, అది గుర్తుపెట్టుకోండి. యథార్థవంతుల విషయమై దేవుడు లోకమంతటా సంచరిస్తున్నాడంట, తన కనుదృష్టితో చూస్తూ. ఈ వాక్యం వింటుండగానే యథార్థమైన భక్తి కలిగి ఉండు, యథార్థమైన జీవితాన్ని కలిగి ఉండు. అప్పుడు దేవుడు ఉన్నతంగా నిన్ను ఆశీర్వదిస్తాడు. రెండు తలంపుల మధ్య ఉండొద్దు, రెండు జీవితాలు జీవించొద్దు. దేవుడు ఎవరినైనా క్షమిస్తాడేమో కానీ ఒక వ్యభిచారాన్ని మాత్రం క్షమించడంట. ఎందుకు తెలుసా? వ్యభిచారం అనేది భయంకరమైన పాపం. శరీర సంబంధమైన వ్యభిచారమైన క్షమిస్తాడేమో కానీ ఆత్మ సంబంధమైన వ్యభిచారం దేవుడు ఎప్పుడు క్షమించడు. క్రైస్తవుడు అని పేరు పెట్టుకొని అన్యులు అనుసరించినట్లుగా నువ్వు అనుసరిస్తున్నావంటే నువ్వు దేవునితో వ్యభిచారం చేస్తున్నట్లే. దేవుని భర్తగా అంగీకరించావు, బాప్తిసం పొందావు, దేవుని సొంత రక్షకునిగా అంగీకరించావు, మారు మనసు పొందావు. ఇప్పుడు నువ్వు ఇంకా అన్యులు అనుసరించినట్లుగా నువ్వు అనుసరిస్తున్నావంటే వ్యభిచారం కాదా చేసేది? ఎంత దుఃఖం ఉంటుంది దేవునికి చెప్పండి. ఇంకా నీలో ప్రాచీన స్వభావం చావలేదే. ఆత్మకు శరీరం పోరాటం వస్తే శరీరమే గెలుస్తుంది, ఆత్మ గెలవలేకపోతుంది. వన్స్ యేసునందు విశ్వాసం ఉంచాక, రక్షించబడ్డాక మనకి ఆత్మకి శరీరానికి ఎప్పుడు పోరాటం జరుగుతూ ఉంటుందంట. అయితే దేనికైతే నువ్వు ఎక్కువ ఆహారం పెడతావో అది గెలుస్తూ వస్తుంది. దౌర్భాగ్యం ఏంటంటే చాలాసార్లు మనం ప్రాచీన స్వభావం ఎందుకు మనలో చచ్చిపోవడం లేదంటే మన శరీరానికి ఎక్కువ ఆహారం పెడుతున్నాం, దీన్ని పోషిస్తున్నాం, ఆత్మను పోషించడం లేదు. ఆత్మను పోషించాలంటే ఏం చేయాలని అంటారేమో. ఆత్మను పోషించాలంటే వాక్యం విను, వాక్యాన్ని చదువు, వాక్యాన్ని ధ్యానించు, స్తుతించు, ఆరాధించు, సంఘానికి వెళ్ళు, సహవాసంలో నిలిచి ఉండు, ఆత్మను పోషించు. శరీర కార్యాలను చంపేస్తాడు దేవుడు. ఆత్మ చేత శరీర కార్యాలను చంపన్నాడు దేవుడు. కానీ ఇంకా నువ్వు లోకంతో రాజీ పడుతున్నావంటే ఆత్మ ఎప్పుడో చచ్చిపోయిందని అర్థం. ఇంకా నువ్వు నూతన సృష్టిగా మారలేదని అర్థం. చాలా దౌర్భాగ్యమైన స్థితి అంటే చాలామంది వివాహాల కోసం బాప్తీసం తీసుకుంటారు, మారు మనసు ఉండదు. సేవకులు కూడా అలాగే తగలడ్డారు. పెళ్ళిడు వచ్చిందని చెప్పేసి పెళ్లి చేయాలని చెప్పేసి వాడికి బాప్తీసం ఇస్తారు, అమ్మాయికి అబ్బాయికి. ఏం మారు మనసు ఉండదు, కానీ వాడికి బాప్తీసం ఇచ్చేస్తున్నాడు. ఎందుకు? కొంతమంది పాస్టర్లతో రికార్డ్స్ కోసం నేను వంద మందికి ఇచ్చాను, రెండు వందల మందికి ఇచ్చానని వాడికి సంపూర్ణమైన మారు మనసు ఉండదు. ప్రభు గురించిన సంపూర్ణమైన అవగాహన వాడికి ఉండదు. వాడు క్రీస్తు కొరకు సిలువ వేయబడడానికి సిద్ధంగా ఉండడు, సిలువ మోయడానికి సిద్ధంగా ఉండడు. కానీ వాడికి బాప్తిసం ఇచ్చేస్తున్నారు చాలామంది. ఉపయోగం లేదు అలాంటి బాప్తిసాల వల్ల. నిక్కార్సైన భక్తుడు, ప్రాచీన స్వభావం వదులుకోవడానికి ఇష్టపడిన భక్తుడు, ఒక్కడు దొరికినా చాలు, అటువంటి వానికి బాప్తిసం ఇచ్చిన దేవుడు అంగీకరిస్తాడు. కాబట్టి ఈ వాక్యం వింటుండగానే నీలో ఉన్న ప్రాచీన స్వభావం సిలువ వేయబడిందా? నువ్వు నవీన స్వభావం ధరించుకున్నావా? నీ నవీన స్వభావము ధరించుకున్నావు కదా, అది అనేక మందికి కనపడేట్లుందా? ఇంకా నీలో ప్రాచీన స్వభావమే ఇతరులకు కనిపిస్తుందా? ఇంకా నీలో ఉన్న ప్రాచీన స్వభావమే నీ స్నేహితులకి, నీ బంధువులకి, నీ భార్యకి, నీ పిల్లలకి కనిపిస్తూ ఉందంటే వారు ఇంకా ఎలా క్రీస్తు దగ్గరికి నడిపించబడతారు? ధరించుకున్నావు, కనపడుతుంది. నవీన స్వభావం ధరించుకున్న నీవు క్రీస్తును చూపించాలి. నీ మాటలో, నీ ప్రవర్తనలో, నీ విశ్వాసములో, నీ ప్రేమలో నువ్వు విశ్వాసులకి మాదిరిగా ఉండమన్నాడు పౌలు తిమోతికి రాస్తూ. నవీన స్వభావం ధరించుకున్న నువ్వు క్రీస్తును చూపించే వారిగా ఉండాలి. పరిమళ వాసనగా నేను మిమ్మల్ని చేస్తానన్నాడు. క్రీస్తు పత్రికగా మిమ్మల్ని చేస్తానన్నాడు. మీరు క్రీస్తు సువాసనై ఉన్నారన్నాడు దేవుడు. కాబట్టి దేవుణ్ణి నమ్మిన నీవు, నవీన స్వభావం ధరించుకున్న నీవు అనేక మందిని దేవుని వైపు నడిపించేవాడిగా ఉండాలి. కానీ నువ్వు ఇంకా నవీన స్వభావం ధరించుకున్నప్పటికీ నీలో ప్రాచీన స్వభావం సిలువ వేయబడలేదంటే, పాతవి గతించిపోలేదంటే ఎక్కడో మిస్టేక్ జరుగుతూ ఉంది. ఆత్మీయంగా నువ్వు వర్ధిల్లకపోవడానికి కారణం ఏంటంటే సంపూర్ణంగా నీలో ఉన్న శరీరం చచ్చిపోలేదు. అనేకులకు ప్రకటించి నేను భ్రష్టుడనైపోతానేమో అని పౌలు తన శరీరాన్ని ఏం చేసుకుంటున్నాడంట? నలగొట్టుకుంటున్నాడంట. శరీరాన్ని నలగొట్టుకుంటున్నాడు ఆత్మను జీవింపచేయడానికి. ప్రాచీన స్వభావాన్ని చంపేసుకుంటున్నాడు. ఒక్కరోజులో మనం పరిశుద్ధులం అయిపోం. దినదినము దినము దినము మనం దేవునికి అప్పగించుకుంటూ రావాలి, సిలువకు అప్పగించుకుంటూ రావాలి, మన శరీర కార్యాలను చంపుకుంటూ రావాలి, మన ప్రాచీన స్వభావం సిలువకు అప్పగించుకుంటూ రావాలి. ప్రతి దినం నీలో ఒక నూతన స్వభావం బయటికి రావాలి. ప్రతి దినం నీలో నవీన స్వభావం కనపడుతూ రావాలి. నూతన సృష్టి నీలోంచి బయటకు వస్తూ ఉండాలి. ఆహా, వీడేనా ఒకప్పుడు నన్ను దూషించింది? ఆహా, వీడేనా ఒకప్పుడు ఎక్కడ కనపడితే అక్కడ ఉండేది వీడేనా? ఈ రోజంటే చర్చిలో ఉన్నాడు, ఈ రోజంటే దేవుని పాటలు పాడుతున్నాడు, ఈ రోజంటే దేవుని వాక్యాన్ని బోధిస్తున్నాడు, ఎంతగా మారిపోయాడు, ఎంతటి గొప్పగా వీడు దేవుని చేతిలో వాడబడుతున్నాడని నీ గురించి సాక్ష్యం చెప్తున్నారా? నీ నవీన స్వభావము అనేక మంది కనపస్తుందా? లేకుంటే నిన్ను బట్టి దేవుని నామానికి అవమానం వస్తుందా అనేది ఒక్కసారి ఆలోచించు. కాగా క్రీస్తు యేసునందుడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, సమస్తము క్రొత్తవాయను. క్రొత్తవాయనయా? లేకుంటే ఇంకా అన్యజనులు అనుసరించలేకనే అనుసరిస్తూనే ఉన్నావా? చాలా జాగ్రత్త. క్రీస్తు నమ్ముకున్నాక వ్యర్థమైన పితృపారంపరమైన ఆచారాలను విడిచిపెట్టమని దేవుని వాక్యం సెలవిస్తోంది. ఇంకా వ్యర్థమైన ఆచారాలు, ఇంకా వ్యర్థమైన మూఢనమ్మకాలు, ఇంకా వ్యర్థమైన పద్ధతులు అనుసరిస్తున్నావా? దేవుడు అసలు ఒప్పుకోడు.
దేవుడు అసలు వాటిని అంగీకరించాడు. విగ్రహారాధన దేవుడు ఒప్పుకోడు. అర్థమవుతుందా? కాబట్టి దేవుడు నమ్మిన నీవు ప్రాచీన స్వభావం సిలువ వేయబడి నవీన స్వభావం ధరించుకొనవలనని దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది. కనుక క్రీస్తుని అంగీకరించిన మనం క్రీస్తు వలె ఈ లోకానికి సువార్త ప్రకటించాలి. పాతవన్నీ కూడా మనం సిలువ వేయబడాలి, శరీరము నల్లగొట్టబడాలి, ఆత్మ ఫలించాలి, ఆత్మ ఫలాలు మనము పొందాలి, అనేక మందిని ప్రభు దగ్గరికి నడిపించాలని దేవునికి ఆశ ఉంటుంది. కనుక ఈరోజు ఈ వాక్యం వింటుండగానే దయచేసి వేషధారణ జీవితం వద్దు, నటించే జీవితం వద్దు, ఈ లోక నటన గతించిపోను అని దేవుని వాక్యం హెచ్చరిస్తూ ఉంది. ఈ లోకంతో రాజీ పడి అన్యజనులు నడుచుకుంటున్నట్లుగా మనం నడుచుకొనకుండా లోకానికి సవాలు విసురుతూ క్రీస్తు వలె నివ జీవిస్తూ క్రీస్తును ప్రకటిస్తూ క్రీస్తును కలిగి ఉంటూ క్రీస్తును సంపాదించుకుని మనం జీవిస్తే నువ్వు ఈ లోకంలో ధన్యుడవుతావు, పరలోకాన్ని స్వతంత్రించుకుంటావు. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం గల ప్రియా పరలోకపు తండ్రి, నీకే వందనాలు చెల్లిస్తున్నాం. చెప్పబడిన వాక్యాన్ని దీవించుము, ఆశీర్వదించుము. నాతో మాతో మీరు మాట్లాడినందుకు వందనాలు. విన్న వాక్యాన్ని దీవించుము. ఎందరైతే వాక్యాన్ని విన్నారో వారిని హెచ్చించుము, దీవించుము ప్రభువా. తండ్రి, నవీన స్వభావం ధరించుకునే వారై ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టి తండ్రి నూతన సృష్టిగా మార్చబడి పాతవన్నీ గతింపచేయమని ప్రార్థిస్తూ తండ్రి, ఎవరికైతే అనారోగ్య సమస్యలు ఉన్నాయో యేసు నామమున విడుదలమని ప్రార్థిస్తుంటున్నాను. తండ్రి కృప చూపించు ప్రభా, కృప చూపించు ప్రభా. తండ్రి ఎవరికైతే తండ్రి బీపీ, షుగర్, థైరాయిడ్, అలాగే తండ్రి కీళ్ళవాపులు, మోకాళ్ళ నొప్పులు ఉన్నాయో యేసు నామమును ముట్టి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాను. ప్రభా సహాయం చేయండి ప్రభా, ప్రభా కృప చూపించమని ప్రార్థిస్తుంటున్నాను. అలాగే అప్పుల సమస్యలతో బాధపడుతున్న వారికి విడుదలమని ప్రార్థిస్తుంటున్నాను. గర్భఫలం లేని వారికి గర్భఫలం ఇవ్వమని ప్రార్థిస్తున్నాను. మంచి పార్ట్నర్ కోసం ఎదురు చూస్తున్న వారికి మంచి భర్తను భార్యను మీరు ప్రసాదించి అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాను. సొంత ఇంటి కోసం ఎదురు చూస్తున్న వారికి సొంత ఇల్లును అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాను. ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్న వారికి ప్రమోషన్స్ అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాను. సహాయం చేయండి ప్రభా, కృప చూపించమని ప్రార్థిస్తూ తండ్రి మరొక్కసారి ఈ కార్యక్రమాన్ని దీవించినందుకు వందనాలు చెల్లిస్తూ యేసయ్య నామమున ప్రార్థిస్తుంటున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. నిజంగా ఈ వాక్యాలు మీకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే అనేక మందికి తెలియచేయండి. తద్వారా వారు కూడా ఆత్మీయ దీవెనలు ఆశీర్వాదాలు పొందుకున్న వారు అవుతారు. అలాగే నిజంగా ఈ కార్యక్రమాలు మీకు ఉపయోగకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అమూల్యమైన సహ సహకారాన్ని సహాయాన్ని మీరు మాకు అందించండి. ఒక యవ్వనస్తుడిగా ఎంతో భారభరితమైన పరిచర్యను నేను ఒక్కడినే చేస్తూ ఉంటున్నాను. చేయి చేయి కలిపితే గొప్ప సహాయం అవుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాలు ముందుకు వెళ్ళాలంటే తప్పకుండా మీరు గుప్పిళ్ళు విప్పాలి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తున్నట్లయితే దయచేసి వెనకడుగు వేయకండి. కిందున్న మా నెంబర్కి మీరు ఫోన్ చేయండి. మీ అమూల్యమైన సహకారాన్ని అలాగే మీ ప్రార్థన అవసరతలు మీరు మాకు తెలియచేయండి. నిత్యం మేము కొరకు ప్రార్థించడానికి మేము సిద్ధంగా ఉంటున్నాం. ప్రభు వచ్చినంత వరకు మహాకృప మనకందరికీ తోడైండును గాక. ఆమేన్.
నశించిపోతున్న ఆత్మల కోసం భారం కలిగి సత్యమైన స్వచ్ఛమైన వాక్యం ప్రకటిస్తూ ఏసే మార్గం, సత్యం, జీవం అని ఈ లోకాన్ని సవాలు విసురుతూ ప్రభు సేవలో ఆత్మల భారంతో నిరంతరం ప్రయాసపడుతున్న యవ్వన దైవ సేవకుడు బ్రదర్ నాతాన్ గారు తన పరిచర్యను కడప జిల్లాలో జరిగిస్తున్నారు.
ఈ వాక్య సందేశాలు నిజంగా మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే మాకు మీ అమూల్యమైన కానుకలను క్రింద ఉన్న మా గూగుల్ పే, ఫోన్పే నెంబర్కు పంపవచ్చు. మా నెంబర్ తొమ్మిది నాలుగు తొమ్మిది నాలుగు ఆరు సున్నా సున్నా ఎనిమిది రెండు ఎనిమిది. మరిన్ని ప్రార్థనా అవసరతలకు సంప్రదించండి తొమ్మిది నాలుగు తొమ్మిది నాలుగు ఆరు సున్నా సున్నా ఎనిమిది రెండు ఎనిమిది. మా చిరునామా ఏసే జీవపు ప్రత్యక్షత మినిస్ట్రీస్, మైదుకూర్, కడప జిల్లా. యేసుక్రీస్తు కృప మీ అందరికీ తోడైయుండును గాక. ఆమెన్.